Praise the Lord. ప్రియాత్మీయ సహోదరి సహోదరులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఈనాటి ఆరాధన కార్యక్రమంలో ఇంతవరకు ఆరాధిస్తూ వచ్చిన బిడ్డలకు ప్రత్యేక వందనాలు. ఈ సమయంలో కొన్ని నిమిషాలు వాక్యాన్ని ధ్యానించుకుందాము. సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలను మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఒకటి నుంచి మూడు వరకు కూడా అవకాశం ఉన్నవారు చదువుకోనండి. నేను జ్ఞానిని కదా అని నీవనుకునవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువును కలుగును అని ఏడెనిమిది వచనాల్లో రాయబడుతుంది. ఆయుష్ దేవుని యొక్క కృప మాత్రమే. మానవుని సొంత జ్ఞానం వలన కానీ లేదా వైద్య రంగంలో బహుగా అభివృద్ధి చెందడం వల్ల కానీ మానవుని ఆయుష్ ఎవరూ పొడిగించలేరు. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన వాక్యోపదేశమును హృదయపూర్వకంగా గైకొనటం వలన మానవునికి దీర్ఘాయుష్ కలుగుతుంది. నా వలననే, నా కృప వలననే మీకు దీర్ఘాయువు కలుగునని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మనము జీవించే సంవత్సరములు మనము తీసుకునేటువంటి ఆహారము వలన కానీ, వాడే మందుల వలన కానీ, వైద్యుల వలన కానీ, సుఖ సౌకర్యముల వలన కానీ మనము పొందుకోలేము. ఎందుకంటే దేవుని వాక్యము పట్ల, ఆయన ఉపదేశము పట్ల విధేయత కలిగి ఉండటం వలన మన మనసుకు ప్రశాంతత లభిస్తుంది. అంత మాత్రమే కాదు కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే లోక విషయాలపై మనసు పెట్టుకొనక, ఏ శ్రమకైనా వేదనకైనా భయపడక, ఆందోళన పడక దేవుని సహాయం మనకు కలుగుతుందనేటువంటి నిశ్చయము, నిరీక్షణ మనకు కలుగుతుంది కదా. మనలో ఆయురారోగ్యాలు సంపూర్ణంగా కలుగుతాయి. మన భారమంతా ఆయన భరి భరించును అనేటువంటి గొప్ప తలంపు మన హృదయాల్లో భారమును తొలగిస్తూ ఉంది. చెడుతనము విడిచిపెట్టుము అని దేవుని వాక్యము హెచ్చరిస్తూ ఉంది. చెడుతనము జీవితంలో ఉంటే ఆరోగ్యము, ఆయుష్ రెండూ మనిషికి కోల్పోతాడు. చెడుతనం మూలంగా మనము దేవునితో సంబంధం కోల్పోవటమే కానీ కోల్పోవటమే కానీ దీనికి ప్రాముఖ్యమైనటువంటి కారణము మనిషి దురలవాట్లకు బానిసగా ఉండటం వలన నేడు ప్రాణాంతకమైనటువంటి వ్యాధులు ప్రబలుతూ ఉన్నాయి. మనం చూస్తూ ఉన్నాం. మందులు కూడా లేవు వాటికి. ఒకవేళ మందులు దొరికినా కానీ అలా చెడుతనంతో జీవిస్తే దేవునితో సంబంధం ఉండదు. కాబట్టి అలాంటి మనిషి బ్రతికినా చచ్చినా వాడే అని బైబిల్ సెలవిస్తూ ఉంది.
శారీరక అనారోగ్యాలు కలిగిన మరణము ముంచుకుని వచ్చినా కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి వాటి గూర్చి భయములు ఉండదు. ఎందుకంటే వారు బ్రతికినా మరణించినా దేవుని నుండి వారిని ఎవరూ వేరు చేయలేరు గనుక. కాబట్టి ప్రియులారా, భక్తిహీనులైనటువంటి వారికి మరణము, అనారోగ్యము అనేవి దేవుని నుండి వచ్చే శిక్ష కూడా గమనించాలి మనం చాలా జాగ్రత్తగా. కనుక మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అప్పుడు ఈ లోకంలో మనము ప్రభు కొరకై నిర్వర్తించవలసినటువంటి నిర్వర్తించవలసినటువంటి పని అంతటినీ చేసి ముగించడానికి ఆయన మనకు శక్తి ఇస్తాడు. ప్రభు కొరకై నిర్వహించవలసినటువంటి పని అంతటినీ చేయాలి అని అంటే అది మనకు శక్తి సరిపోదు, కానీ ఆయనే మనకు సహాయకుడిగా శక్తిని అనుగ్రహిస్తారు. అపోస్తుడైన పౌలు గారు అనేక శ్రమలు పొందుతూ చెరలో ఉండి నన్ను బలపరచు వాని యందు నేను సమస్తమును చేయగలను అని చెప్పుటకు ధైర్యం అదే. అట్టి నిరీక్షణ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వలన, ఆయన వాక్యముకు విధేయత కలిగి ఉండడం వలన మాత్రమే సాధ్యమవుతుంది. అట్టి విధేయత దేవుడు మనకు అనుగ్రహించి మనకు మంచి ఆయుష్నిచ్చి ఆయన మహిమార్థమైన ఈ లోకంలో మనలను నడిపించు నడిపించడానికి ఆయన కృప సహాయము చేయనుగాక. అంత మాత్రమే కాదు, ఈ దినము మనము ఆరోగ్యంగాను ఆనందంగాను లేక ఈ రీతిగా జీవిస్తున్నామంటే ఇది దేవుడిచ్చినటువంటి ఆయుష్, దేవుని కృప అని మనము నమ్మి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అదే ఆరాధన. అయ్యా, నీవిచ్చిన ఈ ఆరోగ్యమును బట్టి వందనాలు, అలాగనే నీవిచ్చినటువంటి సమయమును బట్టి, నీవిచ్చిన శక్తిని బట్టి, ఈ పనిని బట్టి, లేక నీవిచ్చిన నా కుటుంబమును బట్టి, నీవిచ్చిన ఈ రక్షణను బట్టి నీకు స్తోత్రం అని చెప్పి దేవుని మనం స్తుతించి ఘనపరిచి కృతజ్ఞత కలిగిన వారముగా ఉండాలి. కనుక ఈ విషయాలను మనం జ్ఞాపకం ఉంచుకుని మనలో ఉన్నటువంటి చెడుతనమును విడిచిపెట్టి యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండి ఆ చెడుతనమును విడిచిపెట్టినప్పుడు మన దేహమునకు మన మనసుకును కూడా ఆరోగ్యము కలుగుతుందని మనము నమ్మి విశ్వసించి ఆ రీతిగా జీవించడానికి దేవుని సహాయాన్ని కోరుకుందాము. దేవుడు అట్టి కృపను మనకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. Praise the lord.